Hello hi నమస్తే, this is Suma. Welcome to my channel Gruhini the homemaker. ఈరోజు మనం మా అమ్మమ్మ గారు చేసే పాలకోవా గిన్నెలో నేను కూడా పాలకోవా చేస్తున్నాను. దీనికోసం స్వచ్ఛమైన ఆవు పాలను ఒక లీటర్ తీసుకున్నాను. మనం ఇలా ఇత్తడి గిన్నె వాడుతున్నట్లయితే శుభ్రంగా కడుక్కోవాలండి, లేదంటే ఏమాత్రం తేడా ఉన్నా పాలు విరిగిపోతాయి. ఇలా పాలు వేసుకుని ఒక పది నిమిషాలు హైలో పెట్టుకుని ఇలా మరుగు వస్తున్నప్పుడు మనం సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని నిదానంగా కలుపుకుంటూ ఉండాలండి. మేగడ మనకి గిన్నెకి అంటుకుంటూ ఉంటుంది, దాన్ని తీసుకుంటూ పాలలో కలిపేసుకుంటూ నిదానంగా కలుపుకోవాలి. అలా పాలు చిక్కబడేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా దగ్గర దగ్గరగా అవుతాయండి పాలు. మనం ఎంత నిదానంగా ఓపికగా చేస్తే పాలకోవా అంత మృదువుగా అందంగా వస్తుంది. ఇలా పాలన్నీ దగ్గర పడిపోయి చిక్కబడిపోయింది కదండి. ఇప్పుడు మనం పంచదార వేసుకుందాం. ఇష్టమైన వాళ్ళు బెల్లం కూడా వేసుకోవచ్చు. ఒక లీటర్ పాలకి వంద గ్రాములు షుగర్ కానీ బెల్లాన్ని కానీ వేసుకోవాలి. మీకు నచ్చితే కొంచెం అటు ఇటు అయినా కూడా పర్వాలేదు, మీ రుచికి తగ్గట్లుగా అడ్జస్ట్ చేసుకోండి. ఇలా షుగర్ వేసుకుని మరి కొంతసేపు కలుపుకుని మనం గిన్నెలోకి తీసేసుకోవడమే. స్వచ్ఛమైన పాలకోవా రెడీ అయిపోయింది. మీకు నచ్చితే కొంచెం సేపు ఇలాగే ఆరబెట్టుకుంటే అది గట్టిగా అవుతుందండి. అప్పుడు మెదుపుకుంటే మనకి బిళ్ళలు అవుతాయి. కానీ లీటర్ పాలకి ఇంత మాత్రమే వచ్చింది పాలకోవా. అది ఈ రోజు అయిపోతుంది మా ఇంట్లో. ఇంక బిళ్ళలు ఎందుకు చెప్పండి.